సింగరేణి సంస్థలో నెలకొన్నటువంటి ప్రధాన సమస్యల పరిష్కారానికి ఐఎన్టీయూసీ బాధ్యతగా కృషి చేస్తుందని ఆ union senior vice president Narasimha Rao చెప్పారు. శుక్రవారం ఉదయం జీడీకే వన్ ఇంక్లైన్పై ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్కు నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పదేళ్ల పాలనలో కేసీఆర్ ప్రభుత్వం కార్మికులను తీవ్ర నష్ట కష్టాలకు గురి చేసిందని ఆరోపించారు. ప్రాతినిధ్య సంఘంగా ఐఎన్టీయూసీ బాధ్యత స్వీకరించినప్పటి నుండి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ప్రధాన సమస్యలను ఒక్కటొక్కటిగా పరిష్కరిస్తూ వస్తుందని తెలిపారు. ఇప్పటి వరకు కార్మికులకు కల్పించినటువంటి ప్రయోజనాలను, పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి యూనియన్ పరంగా చేస్తున్న కృషిని వివరించారు. జూలై తొమ్మిదిన జరగబోయే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మీద ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయించడంలో కానీ ప్రభుత్వ జోక్యం తప్పకుండా కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వం మాదుంది కాబట్టి మేము ఏదైతే మనకు అలవెన్స్ల మీద పడేటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఉందో దాన్ని రద్దు చేయించడానికి ఇప్పటికే మూడు నాలుగు సార్లు భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన తప్పకుండా ఎండి గారికి చెప్పి ఈ అనతి కాలంలోనే మీకు పర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ యాజమాన్యంతో కట్టించేటువంటి ఏర్పాటు చేయిస్తామని చెప్పేసి మేము ఐఎన్టీయూసీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మారుపేర్ల సమస్య మీద కూడా గతంలో పది సంవత్సరాలు పాలించినప్పటికీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాన్ని దాటవేస్తూ ఒక్క ఒకేసారి శ్రీరాంపూర్లో మీటింగ్లో కూడా ఒకే ఒక్క కలం పోటుతూ నేను అది తీసేస్తా, మీరెందుగా బాధపడకండి, అన్నీ మేము చేస్తామని చెప్పి చెప్పినటువంటి గవర్నమెంట్ దాని జోలికి వెళ్ళాల. కానీ మేము ఇప్పటికి మూడు నాలుగు సార్లు మాట్లాడడం జరిగింది. యాజమాన్యాన్ని కూడా ఒప్పించేటువంటి ప్రక్రియ చేస్తా ఉన్నాం. యాజమాన్యం ఒప్పుకోకపోతే, గతంలో యాజమాన్యం ఒప్పుకోకుండా కోల్ ఫీల్డర్లకు చేసిన అన్యాయాన్ని రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ద్వారా ఏ రకంగా జయించామో ఈ రోజు కూడా మేము యాజమాన్యం ఒప్పుకోకపోతే తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి ద్వారా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
గనిఫిట్ సెక్రటరీ నారాయణ అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు కె సదానందం, కడ్డం కృష్ణ, మండ రమేష్, గుండెటి శ్రీనివాస్, రాజేశం, వెంకటేశ్వర్లు, సుంకరి నారాయణ, కంకళ రమేష్, ఆంజనేయులు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.